Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
చెప్పు.
ఓకే, అన్నారు. అదే పడుతుంది, అది కూడా అట్లా పట్టుకుంటే.
తర్వాత
దా, దా,
ఇప్పుడు
కాదు, ఇది అన్ను పెట్టుండ్రా ఇట్లా ఇట్లా. ఓకేరా.
కట్టి మర్చిపోయి.
అన్నగారు.
పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో మేము ఇటువంటి సేవా కార్యక్రమంలో భాగంగా రక్తదాన శిబిరంలో పాల్గొన్న సముద్ర రాజకుమార్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. వారు మున్ముందు ఎన్నో రక్తదానం ఇచ్చుకుంటా వాళ్ళ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మేము కాంగ్రెస్ పార్టీ నుంచి వారికి ఫుల్ సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాం. జిల్లాలోని వంద సార్లు ఇచ్చిన ఘనత సముద్ర రాజకుమార్కే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారు ఇక ముందు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు చేదోడు వాదోడుగా ఉండాలని ఆ భగవంతుని కోరుతున్నాం.
అమరుల వారోత్సవాల్లో భాగంగా పెద్దపల్లి టౌన్ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన రక్తదాన శిబిరంలో ఈరోజు నేను వందవసారి రక్తదానం చేయడం జరిగింది. నేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది తొంభై ఎనిమిది నుండి చిరంజీవి గారి స్ఫూర్తితో ప్రేరణతో రక్తదానం మొదలుపెట్టాను. ఆ తర్వాత రెండు వేల సంవత్సరంలో మా ఊరిని బసవనగర్ పోలీసులు ఆ టైంలో రెండు వేల సంవత్సరంలో ఎస్ఐగా పనిచేసిన దాసరి భూమయ్య గారు మా ఊరికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఎన్నో ప్రజాహిత కార్యక్రమాలకు మేము ఆకర్షితులై అప్పటి నుండి మా ఊరిలోని గ్రామస్తులతో గ్రా యువకులతోటి అలాగే చిరంజీవి అభిమానులతోటి కొన్ని వందల మందికి రక్తదానం చేయడం జరిగింది ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో. నేటితో నేను ఒక్కనే వంద సార్లు ఇవ్వడం జరిగింది. ఈ వంద అంటే సెంచరీ పెద్దపల్లి జిల్లాలో వందసారి ఇచ్చిన వాళ్ళు ఇదివరకు లేరు. ఆ ఘనత నాకే దక్కింది. ఈ వందోసారి ఇచ్చిన రక్తదానాన్ని మన పెద్దపల్లి జిల్లాకు అంకితం ఇస్తున్నాను.